నెల్లూరులో సుమారు 100 మంది వార్డు వాలంటీర్లు ఉద్యోగాలకు రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరారు. మాజీ మంత్రి నారాయణ సమక్షంలో వారంతా తెదేపా గూటికి చేరారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని నారాయణ హామీ ఇచ్చారు. గౌరవ వేతనం సైతం రెట్టింపు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ పాల్గొన్నారు.
100 మంది వాలంటీర్స్ ఈరోజు నెల్లూరు సిటీలో చేస్తున్న 100 మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని. వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాం. అంతేకాదు వాళ్ళకి 10,000 ఇస్తాం గౌరవ వేతనం. అంతేకాకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తామన్నారు. కొందరు ఎంసీఏ చదివి ఉండారు, ఎంబీఏ చదివి ఉండారు, బీటెక్ చదివి ఉండారు, ఎంటెక్ చదివి ఉండారు. ఎంటెక్లు బీటెక్లు చదివిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తే ఎక్కువ మంది IT ఉద్యోగాల్లో చేరగలరు, IT ఉద్యోగాలు వస్తాయి. అలాంటి స్కిల్ వాళ్ళకి డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీకామ్ కంప్యూటర్స్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళు కూడా IT ఉద్యోగాలు తెచ్చుకోగలరు. ఇలా చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే వాలంటీర్స్ ఇప్పుడు చేరారో, చేరబోతున్నారో వాళ్ళందరికీ కూడా.